Hi viewers, welcome to Suman TV. బేసిక్గా మనం ఇంటర్ డిగ్రీ అయిపోయిన తర్వాత లేకపోతే ఆఫ్టర్ ఇంటర్ తర్వాత IT సంబంధించి కోర్సెస్ నేర్చుకోవాలనుకుంటాం. బట్ మనం చాలా సెర్చ్ చేస్తాం గూగుల్లో, ఏ ఇన్స్టిట్యూట్ అయితే బాగుంటుంది, ఎక్కడ చేస్తే బాగుంటుంది, ఏ కోర్స్ చేస్తే మన ఫ్యూచర్ బాగుంటుంది, రేపొద్దున ప్యాకేజెస్ ఎలా వస్తుంది, మనం ఇక్కడే చేస్తామా లేకపోతే అవుట్ ఆఫ్ కంట్రీస్ వెళ్తామా, ఈ టెక్నికల్ కోర్సెస్ సంబంధించి చాలా క్వశ్చన్ మార్క్ అందరికీ. ఇదా అదా అదా ఇదా లేకపోతే ఏ కోర్సెస్ ఏ ఇన్స్టిట్యూట్ అని ఇంత కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాం. బట్ ప్రాపర్ వే అనేది నిజంగానే మన స్టూడెంట్స్ ఎవరికి కూడా చాలా వరకు తెలియదు. బట్ ఎలాంటిది చూస్ చేసుకోవాలి, ఏ టెక్నికల్గా ఎలా వెళ్తే బాగుంటుంది, మన ఫ్యూచర్ ఎందులో పర్ఫెక్ట్గా ఉంటుంది అని చెప్పడానికి ఈరోజు నాతో పాటు దేవి కిరణ్ ఉన్నారు. సో అతనితో మాట్లాడి చాలా చాలా టెక్నికల్ పరంగా చాలా విషయాలు తెలుసుకుందాం. Hello sir.
Hello అండి, నమస్తే.
నమస్తే. సో ఫైనల్గా హ్యాపీ పే నుంచి ఇలా టెక్నికల్గా కూడా వస్తారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఎస్ అండి.
అంటే ఫౌండర్ కాస్త టెక్నికల్ నాలెడ్జ్ ఇంత ఉంటుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు సార్.
సో
సో Happy Pay ఫౌండర్గా అందరికీ చాలా పరిచయం మీరు, బట్ టెక్నికల్గా మాకు మీరు కొత్తగా ఇంట్రడ్యూస్ చేయాల్సిన అవసరం రావాల్సి వచ్చింది మరి ఆడియన్స్ అందరికీ కూడా.
ఎస్ ఎస్
సో మరి చాలా మంది స్టూడెంట్స్కి ఏంటంటే ఆఫ్టర్ ఇంటర్మీడియట్ తర్వాత బీటెక్ చేసిన, ఎంటెక్ చేసిన, పీజీ చేసిన, డిగ్రీ చేసిన ఏ కోర్సెస్ నేర్చుకుంటే ఫ్యూచర్ బాగుంటుంది, మనం ఎలా వెళ్ళాలి, perfect అయినా ఇది, ఆన్లైన్ బెటరా లేకపోతే ఆఫ్లైన్ బెటరా, practical theory రెండిట్లో ఏది అనేది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు.
yes, correct,
సో మరి క్లారిటీ అంతా ఇచ్చేస్తారని అనుకుంటున్నా.
yes, డెఫినెట్లీ అండి. టు బి హానెస్ట్ చెప్పాలంటే నాకంటే మీకు కూడా చాలా వరకు విషయాలు తెలిసినట్టే ఉన్నాయి. <laughs> చాలా బ్యూటిఫుల్ క్వశ్చన్స్ అలా షూట్అవుట్ చేస్తూ ఉన్నారు. So coming to the point, so before starting ఒక కెరియర్ కోసం చెప్పే ముందు ఫస్ట్ నా కెరియర్ కోసం కూడా నేను ఒకసారి చెప్తానండి. సో బేసిక్గా నేను ఇంటర్మీడియట్ తర్వాత చార్టెడ్ అకౌంట్స్ చేద్దామని చెప్పి సిఏ కోర్స్లోకి రావడం జరిగింది. ఆఫ్టర్ ఆల్ సిఏ ఫైనల్స్లో డ్యూ టు హెల్త్ ఇష్యూస్ మా సిస్టర్కి ఉండటం వలన బ్రేక్ ఆఫ్ చేసి నేను హెచ్ఎస్బిసిలో రికన్సిల్ అనలిస్ట్ కింద జాయిన్ అయ్యాను.
ఓకే.
సో యాజ్ ఎ రికన్సిల్ అనలిస్ట్గా జాయిన్ అవుతూ జాబ్ సాటిస్ఫాక్షన్ లేక బిజినెస్ మనం ఏదైనా స్టార్ట్ చేద్దామని చెప్పి బయటకు వచ్చినప్పుడు ఇవాళ మనకి మార్కెట్లో యూపీఐలో the number 1గా ఉన్న పేటిఎం, ఫోన్పే వాటిలో నేను వెండర్గా వర్క్ చేయడం జరిగింది. సో మర్చెంట్ ఆన్బోర్డింగ్స్ అవన్నీ కూడా వెండర్గా చేసేటప్పుడు అరే ఈ యాప్స్ ఇంత బాగా వర్కౌట్ అవుతున్నాయి, మనం బిల్ పేమెంట్ చేయాలంటే లైన్లో క్యూలో ఉండి చేసేవాళ్ళం, ఇప్పుడు అది సింపుల్గా ఫోన్లో చేసేసుకుంటున్నాం. ఒకప్పుడు మనం రీఛార్జ్ చేయాలంటే దగ్గరలో ఉన్న షాప్ దగ్గర వెళ్ళి స్క్రాచ్ కార్డ్ తీసుకొని మనం చేసుకునే వాళ్ళం. బట్ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు, ఫోన్లోనే అన్నీ చేసేసుకోవచ్చు అనేది నేను 2014లో ఉన్నప్పుడు నాకు ఈ ఎక్స్పీరియన్స్ అంతా చాలా కొత్తగా అనిపించి మనం కూడా ఎప్పటికైనా సరే ఇలాంటి ఒక అప్లికేషన్ మనం చేద్దామని చెప్పి ఆ రోజు డిసిషన్ తీసుకున్నాను. సో డిసిషన్ తీసుకున్న తర్వాత నేను చేసింది ఏంటంటే కంటిన్యూస్ 8 ఇయర్స్లో ఇలాంటి ఒక యాప్ డెవలప్ చేయాలంటే దానికి టెక్నికల్గా ఏమేమి ఉండాలి, ఒక ఫ్రంట్ ఎండ్ ఏ టెక్నాలజీ వాడాలి, బ్యాక్ ఎండ్ ఏ టెక్నాలజీ వాడాలి, డేటాబేస్లో చాలా డేటాబేస్ ఉన్నాయి, ఎస్క్యూఎల్ అని, నో ఎస్క్యూఎల్ అని, మంగోడిబి అని, ఎలాంటి డేటాబేస్ వాడాలి. ఇవాళ రోజున బ్యాంక్స్లో అన్నింటిలో కూడా ఒకప్పుడు సర్వర్స్ అన్ని కూడా విత్ ఇన్ the బ్యాంక్స్లో మెయిన్ బ్రాంచెస్లో ఉండేవి. ఏదైనా ఒక సాఫ్ట్వేర్ కంపెనీ అయినా కూడా వాళ్ళ సర్వర్స్ అన్ని కూడా విత్ ఇన్ the బ్రాంచ్లో ఉండేవి. బట్ ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే అంతా కూడా cloud technologies, Amazon Web Services అంటున్నాం, లేదా గూగుల్ నుంచి గూగుల్ క్లౌడ్ ప్లాట్ఫామ్ అంటాం, లేదంటే మైక్రోసాఫ్ట్ నుంచి అజూర్ అడ్మినిస్ట్రేషన్ అంటాం. ఇలా ప్రతి ఒక్క కంపెనీ కూడా క్లౌడ్ టెక్నాలజీస్లోకి రావడం జరిగింది. సో నేను హ్యాపీ పే స్టార్ట్ చేయకముందే దాన్ని ఒక గోల్ పెట్టుకొని దానికి కావాల్సినట్టుగా నేను టెక్నాలజీస్ అన్నిటిని కూడా ఏమేమి కావాలని ఒక రోడ్ మ్యాప్ వేసుకొని యాజ్ ఏ టెక్కీగా నేను ఒక డివాప్స్ అలాగే ఏడబ్ల్యూఎస్, అజూర్, జీసీపీలో I'm a practitioner cloud technology. So ఇప్పుడు మా తరపు నుంచి సిఎస్ఆర్ పాలసీ కింద స్టూడెంట్స్ అందరికీ కూడా ఈ కోర్సెస్, ఈ టెక్నాలజీస్, ఈ యొక్క ప్రాక్టికల్ నాలెడ్జ్ ఇద్దామని చెప్పేసి మేము ఈ కోర్సెస్ స్టార్ట్ చేయడం జరుగుతుంది.
సూపర్.
<laughs>
బట్ ఇది అంటే ఈ కోర్సెస్ని ఎలా అంటే డైరెక్ట్గా పర్సన్స్ వచ్చి అటెండ్ అవ్వాలా, లేకపోతే ఆన్లైన్లోనే సరిపోతుందా? బట్ ఎలాంటి కేటగిరీస్ వాళ్ళకి మీరు ఈ కోర్సెస్ని ప్రొవైడ్ చేస్తున్నారు? దీనికి ఏమైనా ఖచ్చితంగా ఈ క్వాలిఫైడ్ అయి ఉండాలి అని ఏమైనా ఉంటుందా?
సో బేసిక్గా చెప్పాలంటే నేను ఒక బీకామ్ నుంచి వచ్చిన వ్యక్తిని. సో బీకామ్ నుంచి వచ్చి నేను ఇప్పుడు ప్రజెంట్ చూసుకున్నట్లయితే ఒక కంప్లీట్ యూపీఐ అప్లికేషన్, ఒక ఓఎన్డిసి అప్లికేషన్ నేనే చేయగలిగినప్పుడు బీఎస్సీ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు, మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు, లేదా సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు ఏదైనా చేయగలరండి. వీటన్నిటికీ కావాల్సింది passion and patience. So interest ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఏదైనా సాధించగలరు. సో జస్ట్ నేను ఇవాళ ఇది చేశానంటే మన ఏపీ తెలంగాణ నుంచి చాలా మంది బ్రిలియంట్ స్టూడెంట్స్ ఉన్నారు. బట్ వాళ్ళకి ఏంటంటే ప్రాపర్ కెరియర్ గైడెన్స్ అనేది లేదు. థియరిటికల్గా నేర్చుకుంటా ఉన్నారు కాలేజెస్లో, బట్ దాని ప్రాక్టికల్ ఇంప్లిమెంటేషన్ వచ్చేసరికి జీరో అయిపోతున్నారు. లేదా మనం ఏదైనా ఒక హ్యాకథాన్స్ పెట్టామనుకోండి, ఒక 50% వరకు లేదా 30% వరకు చేయగలుగుతున్నారు. కానీ ఫుల్ ప్లెజ్డ్గా ఒక స్మాల్ స్మాల్ అప్లికేషన్ చేయడం కూడా వాళ్ళు వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వాల్సిన పరిస్థితిలో ఉంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని నేను చాలా కాలేజెస్లో గెస్ట్ లెక్చర్స్కి ఇవ్వడం జరిగింది. సో మనకి సర్వేక్ష అకాడమీ అని ఒక యాప్ కూడా ఉంది. ఇది ఈ స్టూడెంట్స్ అందరికీ కూడా రీసెంట్గా మేము స్టార్ట్ చేసిన ప్రాజెక్ట్. సో మనం చెప్పేది ఏంటంటే ఇంటర్ నుంచి మనం డిసిషన్ తీసుకోవాలి. ఇంటర్ నుంచి మనం ఏ కోర్స్ చేయాలి, ఎలాంటి కోర్సెస్ చేస్తే బాగుంటుంది. IT ఇండస్ట్రీలోకి వెళ్ళామంటే ఎన్ నెంబర్ ఆఫ్ ఉన్నాయండి. It's like సముద్రం అనమాట. <laughs> సో ఇందులో ఏ కోర్స్ మనం చూస్ చేసుకోవాలనేది ఫస్ట్ కెరీర్ గైడెన్స్ ఉండాలి. డేటా సైన్స్ తీసుకోవాలా, సైబర్ సెక్యూరిటీ తీసుకోవాలా, ఎథికల్ హ్యాకింగ్ తీసుకోవాలా, ఏడబ్ల్యూఎస్ తీసుకోవాలా, అమెజాన్ వెబ్ సర్వీసెస్, అజూరే, ఇట్లా రకరకాలు ఉన్నాయి. బట్ ప్రెసెంట్ నా వైపు నుంచి మేము చెప్పేది ఏంటంటే ఇవాళ మనకి ఐపీఎల్ సీజన్ నడుస్తూ ఉంది. ఐపీఎల్ లో మనకి జియో సినిమా యాప్ లో మీరు చూసుకున్నట్లయితే 8.5 క్రోర్స్ వ్యూవర్స్ ఉంటా ఉన్నారు. సో మనకి 8.5 నుంచి ఒకేసారి ఒక్కొక్కసారి 20 క్రోర్స్ వ్యూస్ కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఇంత డ్రాస్టిక్ చేంజ్ అయ్యేటప్పుడు ఆ లోడ్ కెపాసిటీని హ్యాండిల్ చేసే సర్వర్స్ మాన్యువల్ గా మనకి కొనుక్కొని తెచ్చుకొని పెట్టాలంటే స్కేలింగ్ అవ్వదండి. సో కంపల్సరీగా మనకి ఏంటంటే క్లౌడ్ టెక్నాలజీస్లోకి మారుతూ ఉన్నాయి. ఒకప్పుడు ఇది మెయింటైన్ చేయాలంటే 100 రూపీస్ ఖర్చు అయ్యేది, ఇప్పుడు 10 రూపీస్ ఖర్చులోనే అయిపోతుంది కంపెనీస్ అన్నిటికీ. So this is very high demanding job oriented courses.
Super.
సీరియస్లీ నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. అంటే లైక్ మనకి ఆఫ్టర్ ఇంటర్మీడియట్ తర్వాత నుంచే కెరియర్ అనేది చాలా స్ట్రాంగ్గా స్టార్ట్ అయ్యేది. Because ఆ ఏజే పర్ఫెక్ట్ ఏజ్. అక్కడ కనుక మనం మిస్ చేసుకున్నాము అంటే మన కెరియర్ అనేది ప్రాపర్ వేలో వెళ్ళలేం. ఆఫ్టర్ ఇంటర్మీడియట్ అనేది మెయిన్ పిల్లర్ అనమాట మన కెరియర్కి.
Correct.
సో ఎలాంటి కోర్సెస్ నేర్చుకోవాలన్నా, మన కెరియర్ని ప్రాపర్ వేలో సెట్ చేసుకోవాలన్నా, ప్రాపర్ ఇన్కమ్లోకి వెళ్ళాలన్నా, ఒక రెస్పాన్సిబుల్ జాబ్ ఉండాలన్నా కోర్సెస్ అనేది టెక్నికల్ పరంగా చాలా ఇంపార్టెంట్.
ఎస్ అండి.
సో మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అనుకుంటే ఇప్పుడు మీరు ఇస్తున్న కాంటాక్ట్ నెంబర్కి డైరెక్ట్ అప్రోచ్ అవ్వచ్చు.
ఎస్ అండి, మనకి ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్, స్క్రోల్ అయ్యే కాంటాక్ట్ నెంబర్స్కి మనకి అప్రోచ్ అవ్వచ్చు. అలాగే మన వెబ్సైట్లో ఎంక్వైరీ ఫామ్స్ ఉంటాయి. మోర్ ఓవర్ the thing ఏంటంటే, ఏ ఇన్స్టిట్యూట్లో అయినా కూడా వాళ్ళు థియరిటికల్గా చెప్పగలరు, కానీ ఒక లైవ్ అప్లికేషన్ ఎలా రన్ చేస్తుందో ఎవరు కూడా చెప్పలేరు. Because వాళ్ళకి లైవ్ అప్లికేషన్స్ ఉండవు. సో మనకు వచ్చేసరికి ఏంటంటే, ఒక సిఎస్ఆర్ పాలసీ కింద మనం తీసుకొని మన Happy Pay అప్లికేషన్ ఎలా డిప్లాయ్ అయ్యింది, యూపీఐ మీద ఎలా నడుస్తుంది, యూజర్స్ అనేవాళ్ళు ఎలా యాక్సెస్ చేస్తున్నారు, ఒకేసారి ఒక 10 లక్షల మంది ఏ యాప్కి రిక్వెస్ట్ పెట్టేటప్పుడు దాని యొక్క సర్వర్ హ్యాండ్లింగ్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా మనకి ఎస్ లైవ్లో the same ప్రాజెక్ట్ని ఎలా ఇంప్లిమెంట్ చేసామో, the implementation of the project మనం లైవ్లో హ్యాపీగా స్టూడెంట్స్ అందరికీ కూడా మనం ఫ్రీ ఆఫ్ ఎక్స్పీరియన్స్ని మనం ప్రొవైడ్ చేస్తా ఉన్నాం. ఈ కోర్సెస్ అన్నిటిని కూడా వాళ్ళు కావాలనుకుంటే ఈ నెంబర్స్కి చేసుకుని స్లాట్ బుక్ చేసుకోవచ్చు. పర్ బ్యాచ్ మేము ఓన్లీ 50 మెంబర్స్కి మాత్రమే చేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా ఆన్లైన్ సెషన్స్, because ఇదంతా కూడా టెక్నికల్ కాబట్టి ఆన్లైన్ సెషన్స్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. డైలీ ఒక 2 అవర్స్ ఉంటుంది and it is total duration will be 45 days, 160 hours of boot camp. So దీంట్లో 4 డిఫరెంట్ కోర్సెస్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనం ఫర్దర్ సెషన్స్లో క్లియర్ కట్గా మాట్లాడతాం. Yeah, thank you madam.
Thank you sir, thank you so much. చూసారు కదా, ఆఫ్టర్ ఇంటర్మీడియట్ తర్వాత నుంచి మన లైఫ్ని ప్రాపర్ వేలో వెళ్ళాలి అనుకుంటే ఖచ్చితంగా ప్రాపర్ టెక్నికల్ కోర్సెస్ నేర్చుకోవాలి. సో అది కూడా లైవ్లో మనం ఎలా చేయొచ్చు అనేది ఏ ఇన్స్టిట్యూట్స్లో కానీ ఏ ఆన్లైన్ క్లాసెస్లో కానీ చూపించలేరు. బట్ ఇక్కడ మాత్రం ఖచ్చితంగా ఆన్లైన్లోని లైవ్గా ఒక యాప్ని ఎలా చేయొచ్చు, సర్వర్ని ఎలా మనం హ్యాండిల్ చేయొచ్చు, అన్ని ల్యాక్స్ ఆఫ్ పీపుల్ యూజర్స్ని మనం ఎలా హ్యాండిల్ చేసుకోవచ్చు అనేది టెక్నికల్ పరంగా చాలా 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 ఇంపార్టెంట్, ఎలాంటి టైంలో అయినా సరే. సో మనం ప్రాపర్ వేలో వెళ్ళాలి అనుకుంటే ప్రాపర్ గైడెన్స్ ఇంపార్టెంట్. ఆ గైడెన్స్ని మేము ఇంత ప్రాపర్గా మేము మీకు ప్రొవైడ్ చేస్తున్నాం కాబట్టి సో మీరు ఎలా ఆలోచించకుండా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఇప్పుడే కాంటాక్ట్ అయిపోండి. Thank you so much.